Hi my lovely sisters and brothers, ఈరోజు వచ్చి యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు 2 years before అయినా సరే, లేదంటే ఇప్పుడు స్టార్ట్ చేసిన యూట్యూబ్ వాళ్ళైనా కూడా మీరు వ్యూస్ రావట్లేదని మాత్రం నిరుత్సాహపడకండి. శ్రమిస్తూనే ఉండాలా, మనము శ్రమిస్తూనే ఉండాలి. ఇది ఏంటంటే సామాన్యంగా యూట్యూబ్ చేతుల్లోనే ఉంటుంది. మన చరిత్ర కానీ మన జీవితం కానీ యూట్యూబ్ చేతుల్లోనే ఉంటుంది, ఎవరి చేతిలో ఏమి ఉండదు. సో మీరు ఏం చేయాలంటే మంచి కంటెంట్ తీసుకోవాలా, మంచిగా చేయాలా, లైటింగ్ మంచిగా ఉండాలా. ఇవన్నీ విన్న అందరూ అన్ని వీడియోస్లో వింటూనే ఉన్నారు. కానీ ఇంకోటి ఏంటంటే వేరే వాళ్ళ వీడియో కాపీ కొట్టొద్దు, మనం స్ట్రైక్స్ పడతాయి, కాపీ రైట్స్ ఉన్నాయి, చేయొద్దు. మెయిన్గా చెప్పాలంటే యాక్చువల్గా నేను వేరే వాళ్ళ ఇంటికి ఎవరింటికి వెళ్ళినా కూడా, పార్టీస్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా ఏంటంటే చిన్న వీడియో చేస్తాను అనమాట వాళ్ళతో పాటు. సో వాళ్ళకు కూడా యూట్యూబ్స్ ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా, యాజ్ is నేను వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసుకొని అంతా వేసేసుకుంటా, వేసేసుకుని చేసుకుని మంచిగా దాన్ని మంచిగా కెమెరా పెట్టి తీసేసుకొని వాళ్ళ వాళ్ళ యూట్యూబ్లో వేసేసుకుంటారు హాయిగా. అది చాలా తప్పది, మనల్ని అడగకుండా వేయకూడదు, అది తప్పది. అడిగి వేయాలి, అడిగి వేసి ఓకే అంటేనే వేయాలి, లేదంటే మనకు స్ట్రైక్ వేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. నా వాళ్ళైతే అట్లనే చేస్తున్నారు. నా రిలేటివ్స్ అయితే మంచిగా నేను ఎడిటింగ్ చేసి పెట్టుకున్న వీడియో వాళ్ళు వేసేసుకుంటున్నారు. నా వాళ్ళు కదా అనేసి నేను ఊరుకుంటున్నా, కానీ నా ప్లేస్లో వేరే వాళ్ళంటే ఊరుకోరు, స్ట్రైక్ వేస్తారు. సో స్ట్రైక్స్ అస్సలు తెచ్చుకోకండి. వ్యూస్ మనకి ఎక్కువ కొంతమందికి ల్యాక్స్ ఆఫ్ వ్యూస్ వస్తాయి, కొంతమందికి 40, 50, 60, 100 లోపలనే కొట్టుకుంటుంటారు అనమాట. అట్లనే అట్లే టపాక్ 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 అని ఎంత మంచిగా వీడియో చేయని ఏమన్నా చేయని టపాక్ టపాక్ అని కొట్టుకుంటూనే ఉంటారు. అట్లా కొట్టుకోవడానికి కారణం ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మనం కాపీరైట్స్వి చేసేసి వీడియోస్ మనం ఏంటంటే మనది మనము పాడు చేసుకుంటాం అనమాట. అట్లా నేను కూడా చేసుకున్నా కాబట్టే మీకు చెప్తున్నా నేను, ఎందుకంటే నా వల్ల ఆ తప్పులు అయినాయి కాబట్టి మీకు కూడా అవి కాకుండా చూసుకోండి. కాపీ రైట్స్ అయినా ఎప్పుడు కూడా వీడియోస్ చేయొద్దు, షార్ట్స్ చేసుకోవచ్చు, షార్ట్స్ సాంగ్స్ పైన చేసుకోవచ్చు, ఇంకా మంచిగా మా ఓన్ డైలాగులు అలాంటివి ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. కానీ ఆ వీడియో ఏదైతే మన వీడియోస్ చేస్తాం కదా, చాలా కేర్ఫుల్గా ఉండాలి. కాపీ రైట్ పడద్దు, స్ట్రైక్స్ పడద్దు. వేరే వాళ్ళవి వీడియోలు మనం కాపీ కొట్టేసి వీడియో చేయొద్దు, మళ్ళీ సినిమా పాటలు కూడా వేసుకోవద్దు. సినిమా పాటలు ఇవన్నీ వేసుకుంటే కాపీ రైట్స్ స్ట్రైక్స్ పడే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే కొంతమంది వ్యూస్ బాగా రావాలంటే వీడియో ఓపెన్ చేయండి, వేరే వాళ్ళ సజెస్టింగ్ వీడియో అని ఉంటుంది కదా, అవి మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఆ డిస్క్రిప్షన్లో కొట్టండి, అవన్నీ చెప్తారు. కానీ అవన్నీ చేయొద్దు. అవన్నీ చేయడం వల్ల వాళ్ళకి ఇమీడియట్గా వెళ్ళిపోతుంది, బాబు నీ వీడియోని ఇట్లా వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు, మరి స్ట్రైక్ వేయాలన్నా అనేసి యూట్యూబ్ మనకి ఒకటి పంపిస్తుంది మెసేజ్. సో వాళ్ళు స్ట్రైక్ వేసినారనుకోండి మనకి చాలా ప్రాబ్లం అవుతుంది. సో మన ఓన్ కంటెంటే ఉండాలా, మన ఓన్ స్కిట్సే ఉండాలా, మన ఓన్ వీడియోసే ఉండాలి. ఒకరు ఎప్పుడు కూడా యూస్ చేసుకోవద్దు. నువ్వు మెల్ల కుందేళ్ళులాగా పరిగెత్తి పరిగెత్తి ఆడ <coughs> డుబుక్కనే బదులు టార్టాయిస్ లాగా పో, మెల్లగా ఒకటెనకాల ఒకటి, ఒకటెనకాల ఒకటి, అట్లా కొంచెం కొంచెం ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే ఛానల్ డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే షార్ట్స్ చూసే వాళ్ళేమో వీడియోస్ చూడరు, వీడియోస్ చూసేవాళ్ళు షార్ట్స్ చూడరు. అప్పుడు ఏమైపోతుంది అంటే మనకి షార్ట్స్కి వచ్చే వ్యూవర్స్ మాత్రం చాలా మంది ఉంటారు, సబ్స్క్రైబర్స్ రప్ప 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 రప్ప, అవి మాత్రం ఖేలు కొడతాయి.
ఒక్కోసారి లక్షలు కూడా కొడతాయి షార్ట్స్, కానీ వీడియోస్కి అట్లా రావు. అంటే మామూలు యూట్యూబర్స్ గురించి చెప్తున్నా నేను. కొంచెం యాక్టర్స్, సెలబ్రిటీస్ వాళ్ళు అంటే ఎట్లయినా వాళ్ళకు లక్ష లక్షల వ్యూస్ వస్తాయి, హ్యాపీగా వాళ్ళు ఇంకా ఎక్కువ రిచ్ అవుతారు. మనమేమో వెయిట్ చేసేటం, అయ్యో మన వీడియోకి ఏళ్ళలో పోతలేదు, ల్యాక్స్లో పోతలేదు మన వీడియోని చాలా బాధపడి. ఇంకోటి ఏంటంటే మనల్ని డిప్రెస్ చేయడానికి మన ఇంట్లో వాళ్ళే చాలు, మన అమ్మ వాళ్ళు, మన ఫ్రెండ్స్, మన రిలేటివ్సే చాలు. అయ్యా నీకెందుకే వ్యూసే వస్తలేవు, ఇంత మంచిగా చేస్తావు అని ఫస్ట్ మనల్ని డౌన్ చేస్తారు. కాబట్టి మన వీడియో చూసి ఆ సబ్స్క్రైబర్స్ వస్తారు చూడండి, వాళ్ళు మన ఒరిజినల్ లవ్ చేసే సబ్స్క్రైబర్స్ అనమాట. వాళ్ళు లవ్ చేసి మనల్ని బాగుందని చెప్పి వచ్చిన సబ్స్క్రైబర్స్ మన వాళ్ళు, వాళ్ళే మన వాళ్ళు. నిజంగా చెప్పాలంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళు మన వీడియో చూడమంటే చూడరు. మన రిలేటివ్స్కి ఫోన్ చేసి చెప్తాం, జర చూడబ్బా నాది పడ్డది మంచిగా ఉంటుంది, మస్తు చేసిన నేను అంటే కూడా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, ఉట్టి బొమ్మ చూస్తారు, తమ్నేల్ బొమ్మ చూసి ఏ బాగుంది మస్తు చేసినా మంచిగా ఉంది మంచిగా ఉంది, లైక్ కూడా పెట్టినా కమెంట్ కూడా పెట్టినా అని అంటారు. కానీ అన్ని అబద్ధాలు చెప్తారు మనకి. సో మన రిలేటివ్స్ని, మన ఫ్రెండ్స్ని, మన ఇంట్లో వాళ్ళని నమ్మకుండా మనల్ని లైక్ చేసే సబ్స్క్రైబర్సే మన సబ్స్క్రైబర్స్. అట్లాంటి వచ్చే సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఎప్పుడు కూడా మోసం చేయరు మనకి. వాళ్ళు కంపల్సరీ మన వీడియో పడంగానే చూస్తారు, పడంగానే చూసి బాగుంది అక్క, బాగుంది తమ్ముడు, లేదా బాగుంది అన్న అని చెప్పి మనల్ని అట్లా పైకి లేపుతారు. మన వీడియో కూడా అట్లుంటుంది, వాళ్ళు కూడా మనల్ని లైక్ చేస్తారు, మనం వాళ్ళతోటి వాళ్ళు మనతోటి. కానీ బలవంతంగా సబ్స్క్రైబర్స్ చేస్తారు చూడు, అదైతే వేస్ట్. సో బలవంతంగా మీరు సబ్స్క్రైబర్స్ మాత్రం తెచ్చుకోకండి. బలవంతమైన సబ్స్క్రైబర్స్ మనకు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. సో మనల్ని ఇష్టపడే సబ్స్క్రైబర్స్ మనకు కావాలి. మన వాళ్ళు వాళ్ళే మన వాళ్ళు. మీకు వ్యూస్ రావట్లేదని ఫస్ట్ అయితే మీరు అస్సలు నీరసం కాకండి, ఉత్సాహంగా చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి, చేస్తూనే ఉండండి. ఏదో ఒక రోజు మన వీడియో రయ్యమని వెళ్ళిపోతుంది, మనం కూడా రయ్యమని వెళ్ళిపోతాం. ఏం బాధపడకండి, వేరే లైఫ్ మాత్రం కాపీ కొట్టకండి. చాలా ఓకేనా? Thank you, thank you, bye.